సో మన సమాజంలో రోజు రోజుకు పెరిగిపోతున్న విష సంస్కృతి, ఈ చెడు వ్యసనాల ప్రభావం అనేది చాలా ప్రబలుతుంది. దీని మీద ప్రభుత్వాలు కానీ, తర్వాత స్వచ్ఛంద సంస్థలు, తర్వాత ఆధ్యాత్మిక సంస్థలు, చాలామంది ఇన్స్టిట్యూట్స్ కానీ వీటి మీద వర్క్ చేస్తున్నారు, ఈ వ్యసనాలు ముదరకుండా. సో వీటి మీద చాలామంది ఇదివరలో మనకు మేము స్వచ్ఛందంగా చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాము. ఇదివరలో గమనిస్తే మనము 1990 నుంచే మేము ఈ సోషల్ యాక్టివిటీస్లో ఎక్కువగా ఉన్నాము. పుట్టపర్తి సాయిబాబా గారు వారు శిష్యులకు ఒక మెసేజ్ ఏమి ఇచ్చారంటే, పల్లెటూర్లలో ఎక్కువగా వ్యసనాలు, ఈ తాగుడు మత్తు, సిగరెట్, గుట్కాలు ఎక్కువ అలవాటు అవుతుంది కాబట్టి వారిలో డిఅడిక్షన్ చేసి వాళ్ళని ప్రోత్సహించండి అని చెప్పి వాళ్ళు ఇచ్చాడు. ఆ విధంగా మేము కొన్ని విలేజ్లో, కర్నూలులో విలేజ్లో ఎమ్మెల్యే టీజీ వెంకటేష్ గారి, ఎంపీ కె కృష్ణమూర్తి గారు వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అక్కడ కలెక్టర్, ఎస్పీ వాళ్ళ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేశాము. అక్కడ కొన్ని విలేజ్లు ఈ స్మోకింగ్ గుట్కాలు వెలువ విధంగా చేశాము. ఈ నేపథ్యంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశ్రమంలో కూడా మేము ఒక కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. వారు ఇచ్చే మెసేజ్ని ఇప్పుడు ప్రేక్షకులు ఒకసారి వినండి మీరు.
చెడు అలవాట్లు ఉండే వాళ్ళందరూ కూడా ఈ ట్రీట్మెంట్ తీయించుకోండి. బాగా చెడు అలవాటు ఎవరెవరికి ఉందో ఆ ఫ్రెండ్స్ చెప్పండి, నో స్మోకింగ్, ఇది కూడా నో స్మోకింగ్.
సో ఇప్పుడు చూశారు కదండి, స్వామి గారు ఒక మెసేజ్ ఇచ్చారు, నో స్మోకింగ్, గుట్కాలు మానండి, చెడు వ్యసనాలు మానండి, ఆరోగ్యంగా జీవించండి, మంచి అని చెప్పి చెప్పారు. సో ఆధ్యాత్మికంగా జీవించండి, ఏ మత వాళ్ళైనా సరే. మేము కూడా మా దగ్గరకు వచ్చే వాళ్ళని చెప్పిటంటే, మనకు దైనందిన జీవితంలో ఎన్నో రకాల టెన్షన్లు, సమస్యలు, ప్రాబ్లమ్స్లో ఆధునిక యుగంలో సతమతమవుతూ పోతున్నాం. ఏదో ఒక మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, ఇలా మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా జాగ్రత్తగా మనము ఈ వ్యసనాలను దూరం అలవాటు పడకుండా చేసుకోవాలి. అన్నప్పుడు మనం స్పిరిచువల్ వేలో ఆధ్యాత్మిక జీవితాన్ని మనం అలవరుచుకోగలిగితే మనం తప్పకుండా మనం ఈ వ్యసనాలను దూరం చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము చాలామంది కార్యక్రమం మేము సొసైటీలో ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో కానీ ఇప్పుడు వరకు దాదాపు 100 స్కూళ్ళలోనే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసాం. పిల్లలు సిగరెట్లు, గుట్కాలు, ఆల్కహాల్, డ్రగ్స్కి అలవాటు పడకుండా చాలా స్లమ్ ఏరియాలో, విలేజ్లో కూడా చేసాం. ప్రముఖ వ్యక్తులతో కలిసి కూడా చాలా ప్రోగ్రామ్ చేశాము. సో ఈ చెడు వ్యసనాలు అలవాటు పడకుండా వ్యసనరహిత సమాజంగా చేయాలన్నది మా యొక్క ఉద్దేశము. సో చివరగా నేను చెప్పేది ఏమంటే, వ్యసనాల బారిన పడకుండా మన యొక్క ఆధ్యాత్మిక కల్చర్ ఏదైతే ఉందో, అన్ని మతాల వాళ్ళు ఏ మత గ్రంథాలను, మన హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, మీ మత గ్రంథాలను, హిందువులైతే భగవద్గీత ఇతరత్ర బుక్కులు కానీ, మన ముస్లిమ్స్ అయితే ఖురాన్ కానీ, తర్వాత క్రిస్టియన్స్ అయితే బైబిల్, ఇక సిక్కులు వాళ్ళకి సంబంధించిన మత గ్రంథాలను ఫాలో అయితే మనం టెన్షన్ సమస్యలు అన్నీ తగ్గించుకోవచ్చు. సో కాబట్టి మనం ఏం చేయాలంటే, ఈ సమస్యలు ఎలాగో మనిషి అన్నవాడికి ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్యలకు పరిష్కారము మన సిగరెట్ తాగితే, గుట్కాలు తాగితే, మందు కొడితే, డ్రగ్స్ తీసుకుంటే రావు మిత్రురాలా. దాని నుంచి డబ్బు ఖర్చు అవుతుంది, రకరకాల జబ్బులు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. సో కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడే మీరు ఆధ్యాత్మిక ధ్యానంతో మీరు జీవితాన్ని జీవించగలిగితే మీరు ఈ వ్యసనాల బారిన పడకుండా చక్కగా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు, మీరు సమస్యలను అధిగమించవచ్చు. మీ మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవించే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా నేను మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేసేదంటే, మీరు ఈ వ్యసనాల బారిన పడకుండా మీరు మిమ్మల్ని కాపాడుకోవాలి, మీ కుటుంబ సభ్యులకు రక్షణగా ఉండాలని నేను వీడియో ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.